Aduukondalavenkana swami, నేను ఎవరా అని ఆలోచిస్తున్నావా? ముద్రా స్వామి, తగ్గేదలే ముద్రా స్వామి. ఒక్క అవకాశమే స్వామి, నా వీడియోలు చూడండి ప్రతి ఒక్క మనిషి. ఒక్కసారి మానిటైజేషన్ అయిందా ఇక తిరిగేలేదు స్వామి. నాకు ఒక్క అవకాశమే స్వామి. ప్రజలు నన్ను నా వీడియోలు చూడడానికి ఒక్క అవకాశం. తిరుపతి ఏడు కొండల నిండా మా పూర్వులు మా పెద్దలు అన్నదానాలు చేస్తున్నారు స్వామి. ఆ పుణ్యం మాది. మా అరటి తోటలు, మా అన్నదాన క్షేత్రాలు అని మేము ఎప్పుడు చెప్పుకోలేదు స్వామి. ఒక్కసారి స్వామి, ఒకే ఒక్క అవకాశం స్వామి. అన్నమాచార్యుని వంశస్థులం, మాకు ఒక్క అవకాశం ఇప్పించాడు స్వామి. Telangana B R S tech నా ఛానల్ పేరు. నా ఛానల్ను ఒక్కొక్కరు ఒక్కసారి చూసే సార్ స్వామి, నేను మానిటైజేషన్ అయిపోతా. ఇక నాకు తగ్గేదేలే, తిరిగి తిరిగే లేదు. తిరుపతిలో మనంత గొప్పోడు లేడు. నాకు అవకాశం ఇస్తామని కోరుకుంటున్నా స్వామి. గోవిందా గోవింద, వెంకటరమణ గోవిందా గోవింద.